ఈ వీడియో వచ్చేసి అసలు 10th week nomination లిస్ట్లో ఉన్నది ఎవరు, అసలు ఎవరు ఎవరిని నామినేట్ చేశారు. మీరు ప్రోమోలో చూసినట్టు ఒక మడ్ ఉంటుంది, I mean బురద నీళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు ఒక చైర్లో కూర్చుంటే ఆ చైర్ మీద నామినేట్ చేసిన వాళ్ళని కూర్చోబెట్టి పైనుంచి వాటర్ పోయాలి. అలా ఈ ప్రాసెస్ ఆల్రెడీ చాలా సీజన్లో జరిగింది. కానీ ఇక్కడ ఎవరిని ఎవరెవరు కూర్చోబెట్టినారు అంటే ఇప్పుడు చైర్ బురద వాటర్ టాస్క్ అనమాట, టాస్క్ కాదు నామినేషన్స్ ఇవి. సో ఇలా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళల్లో ఎంతమంది నామినేట్ అయ్యారు, ఎంతమంది నామినేట్ అవ్వలేదు, అసలు biggboss ఒకటి అనౌన్స్ చేశాడు నామినేషన్స్ కంటే ముందు, అది ఏంటి అనేది కూడా క్లియర్గా క్లారిటీగా స్వీట్ అండ్ షార్ట్గా సింపుల్గా చెప్పేస్తా. సో వీడియోని లైక్ చేసి చూడండి, లైక్ మాత్రం పక్కా చేయండి. సో చాలామందికి రీచ్ అవ్వాలి మన అప్డేట్స్, మన videos. సో కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 5Kకి చాలా దగ్గరలో ఉన్నాం, 5K target complete చేసుకోవాలి. Please subscribe subscribe subscribe. And వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈసారి వెరైటీగా Bigg Boss 10th week nomination start అయ్యి biggboss ఏం చెప్తాడంటే ఒకటి అనౌన్స్ చేస్తాడు, ఉన్న హౌస్లో అందరినీ డైరెక్ట్ నేను నామినేట్ చేసేస్తా ఉన్నా అని చెప్పేసి ఒక మాట అనౌన్స్ చేస్తాడు biggboss. అందరూ షాకింగ్, ఏంటి భయ్ ఈయన 10th week special అని చెప్పేసి 10th వీక్లో అందరినీ నామినేట్ చేస్తా ఉన్నాడు ఉన్న 10 మెంబర్స్ అని చెప్పేసి 10th week అందరినీ నామినేట్ చేసేస్తాడు biggboss. So అలా అందరు నామినేట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అనౌన్స్మెంట్ వస్తుంది, ఇప్పుడు మెయిన్ నామినేషన్ స్టార్ట్ అవుతా ఉన్నాయి అని చెప్పేసి. అంటే ఇంతకుముందు తూచా అంటే లేదు, అందరు నామినేటెడే, కానీ ఇప్పుడు మళ్ళీ నామినేషన్స్ ఒకరికి ఇలా ఒకరిని ఒకరు మాత్రమే నామినేట్ చేయాలి. నామినేషన్ రీజన్ చెప్పి చైర్లో కూర్చోబెట్టాలి. పైనుంచి అవి ఏదైతే బురద ఉందో మడ్ ఉందో దాంట్లో వాటర్ వస్తూ ఉంటే ఆ వాటర్ వాళ్ళ పైన పడతాయి. ఇది నామినేషన్ ప్రాసెస్. సో ఇలా నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వగానే ఈచ్ కంటెస్టెంట్ ఒకరిని మాత్రమే నామినేట్ చేయాలి, అది అంతే. ఇంకా మళ్ళీ వేరే వాళ్ళని చేయకూడదు, మళ్ళీ చేసిన వాళ్ళని కూడా చేయొచ్చు వేరే వాళ్ళు. అలా స్టార్ట్ అవుతా ఉన్నప్పుడు నామినేషన్స్ ఎవరెవరిని ఎవరు చేశారు అంటే సుమన్ శెట్టి అన్న వచ్చేసి నిఖిల్ని నామినేట్ చేశాడు. సో సుమన్ శెట్టి అన్న నిఖిల్ని నామినేట్ చేసి అక్కడ కూర్చోబెట్టి వాటర్ వేసాడు. భరణి గారు వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్, అది మీకు ఇంకా షాకింగ్, ఇక్కడ ఒక ఫుల్ ఫైట్ భరణి గారికి ఆ చేసిన కంటెస్టెంట్, ఆ కంటెస్టెంట్ ఎవరో తెలుసా, దివ్య నిఖిత. దివ్య నిఖితని భరణి గారు నామినేట్ చేస్తారు. ఇక్కడ పెద్ద ఫైట్ జరుగుతుంది. నా విషయంలో ఎందుకు దూరుతా ఉన్నావు, నా విషయంలో ఎందుకు వెళ్ళి పెడతా ఉన్నావు, మాది ఎందుకు, నీది చూసుకో అది చూసుకో అని ఇష్టం వచ్చినట్టు అక్కడ పోయి ఇక్కడ పోయినట్టు అన్నీ తవ్వి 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 అన్నీ తీసుకొని వచ్చి నామినేట్ చేసుకుంటారు. సో అక్కడ పెద్ద ఫైట్ జరుగుతుంది భరణి గారికి దివ్య. నామినేషన్ ప్రాసెస్ మొత్తం జరిగేదంటే వీళ్ళిద్దరిదే ఉంటుంది. సో భరణి గారు అట్లా దివ్యాన్ని నామినేట్ చేస్తారు. సో ఇమాన్యుల్ నామినేట్ వచ్చేసి భరణి గారు. భరణి గారికి కొన్ని ఫ్యూ పాయింట్స్ చెప్తాడు, అన్న నువ్వు వచ్చావు మళ్ళీ వచ్చి మీరు ప్రోమోలో చూసినట్టు పక్కన వాళ్ళ గేమ్ కోసం కాకుండా ఈ గేమ్ నువ్వు చూసుకో అనే టైప్లో మాట్లాడతాడు. సో అది కూడా కొంచెం డీసెంట్గా ఉంటుంది. అట్లా ఇమాన్యుల్ భరణి గారిని చేస్తారు. గౌరవ్ నామినేట్ వచ్చేసి సంజనా గారిని చేస్తారు. సంజనా గారిని ఏంటంటే రీజన్స్ కొన్ని ఉంటాయి, మీరు అన్వాంటెడ్గా చేస్తా ఉన్నారు అది అని చెప్పేసి అట్లా గౌరవ్ సంజనా గారిని చేస్తారు. తర్వాత తనుజ వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేస్తుంది, సంజన వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేస్తుంది, రీతు వచ్చేసి దివ్యాన్ని నామినేట్ చేస్తుంది, కళ్యాణ్ వచ్చేసి నిఖిల్ని నామినేట్ చేస్తాడు, డీమోన్ వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేస్తాడు, దివ్య వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేస్తుంది, మళ్ళీ నిఖిల్ వచ్చేసి రీతుని. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, ప్రతి ప్లేస్లో గౌరవ్ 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 గౌరవ్, అందరూ గౌరవే. ఈసారి అయితే మామూలుగా టార్గెట్ చేయలేదు మనోన్ని, బీభత్సంగా టార్గెట్ చేశారు. ఎందుకు చేశారు, ఎందుకు చేశారని చాలా మందికి డౌట్ రావచ్చు. ఓకే పాయింట్ చెప్తా ఉన్నారు, కానీ వాళ్ళ మైండ్లో ఏముందో తెలుసా? అటు పోయిన వీక్ మాధురి గారితో ఎగ్జిట్ అయ్యాడు, డేంజర్ జోన్లో ఉన్నాడు, లాస్ట్ వీక్ నామినేషన్లో రాలేదు కాబట్టి మిస్ అయ్యాడు, ఛాన్స్ లేదు. ఈసారి ఇతన్ని సేఫ్గా నామినేట్ చేసేద్దాం, ఇతన్ని ఎలిమినేట్ అయిపోతాడు అనే టైప్లో అందరూ చూస్ చేసుకున్నది గౌరవ్ గౌరవ్ గౌరవ్. సో అది క్లారిటీగా అర్థమవుతుంది మీకు ఈరోజు నామినేషన్ చూస్తే. సో అలా మొత్తానికి అందరూ నామినేట్ చేసుకున్న తరువాత లాస్ట్ అంటే లీస్ట్ అంటే లీస్ట్ అంటే వన్ నామినేట్ చేసిన కంటెస్టెంట్స్ మాత్రమే నామినేటెడ్. సో biggboss ముందే అనౌన్స్ చేస్తాడు కదా అందరూ నామినేట్ అయ్యారు అని చెప్పేసి. సో ఇక్కడ నామినేట్ చేసిన వాళ్ళని మాత్రమే మళ్ళీ నామినేట్ కన్సిడర్ చేసుకుంటాడు, మిగతా వాళ్ళని నామినేషన్లో కన్సిడర్ చేసుకోడు. అలా కన్సిడర్ చేయకుండా ఒక ఓటు ఒక ఓటు పడిన ఆల్ కంటెస్టెంట్స్ ఎవరు అంటే గౌరవ్, నిఖిల్, దివ్య, సంజన, రీతు, భరణి గారు. హైయెస్ట్ ఓట్ వచ్చేసి గౌరవ్ పడింది. So 10th week nomination list 100 to 100% పక్కా వీళ్ళ 6 మెంబర్సే, గౌరవ్, నిఖిల్, దివ్య, సంజన, రీతు అండ్ భరణి గారు. సో 10th week nomination list వచ్చేసి ఇది. అండ్ biggboss చెప్పింది ఏంటి, ఒక్కరిని మాత్రమే నామినేట్ చేయాలి. సో అలాంటప్పుడు సింగిల్ ఓట్ కన్సిడర్ అవుతుంది, అంటే సింగిల్ ఓటు వచ్చిన వాళ్ళు మాత్రమే నామినేటెడ్ అని చెప్పేసి. సో అలా మొత్తానికి వీళ్ళ 6 మెంబర్స్ అయితే నామినేట్ అయ్యారు. మిగతా 5 మెంబర్స్ నామినేట్ అవ్వంది ఎవరు అంటే ఇమాన్యుయల్, సుమన్ శెట్టి గారు, తనుజ, కళ్యాణ్, డీమన్ పవన్. వీళ్ళ 5 మెంబర్స్ వచ్చేసి అసలు నామినేటే అవ్వలేదు ఎవరి చేతిలో. సో అలా వీళ్ళ నలుగురు సేఫ్. అండ్ ఇమాన్యుయల్ కెప్టెన్ అవ్వట్టి మీ ఇమాన్యుయల్ తన ఒక ఇమ్యూనిటీ పవర్ యూజ్ చేసుకొని సేఫ్ అయిపోయాడు ఇమాన్యుయల్ ఈ వీక్ కూడా. సో ఇమాన్యుయల్తో సహా అందరినీ నామినేట్ చేశాడు ఫస్ట్, తర్వాత ఇమాన్యుయల్ ఇమ్యూనిటీ పవర్ వల్ల సేవ్ అయిపోయాడు. సో అలా ఇమాన్యుయల్ కూడా నామినేషన్ నుంచి పవర్ సేవ్తో పక్కకు వచ్చేస్తాడు. సో ఇక్కడ నామినేషన్ లిస్ట్ వచ్చేసి 6 మెంబర్స్ ఉన్నారు కదా, ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటా ఉన్నారు మీ దృష్టిలో? అసలు మీరు గమనించింది ఒకటి, ఈ వీక్ టాప్ కంటెండర్స్, మీరు ఎవరైతే టాప్ కంటెండర్స్, టాప్ కంటెండర్స్ అంటా ఉన్నారో వాళ్ళు ఈ వీక్ నామినేషన్ లేరు. సో చూద్దాం, అందరూ మిడిల్ యావరేజ్ బిలో అనే టైప్లో ఓట్స్ ఉన్న వాళ్ళే అందరూ 6 మెంబర్స్ ఉన్నారు. సో ఇప్పుడు ఎవరు టాప్ 1లో ఉంటారు, ఎవరు టాప్ 2లో ఉంటారు అనేది గెస్ చేయండి. సో మీ ప్రకారంగా ఎవరు ఉంటారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయిపోతే బాగుంటుంది, అండ్ ఎవరు ఎలిమినేట్ అవ్వబోతా ఉన్నారు అనుకుంటా ఉన్నారు, ఈ వీక్ కూడా సింగిల్ ఎలిమినేషన్ డబల్ ఎలిమినేషన్ కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియో అయితే అసలు ఫైట్స్ ఎవరి మధ్యలో జరిగాయి, ఎవరు ఎన్ని ఎన్ని పాయింట్స్ పెట్టారు, అసలు వీళ్ళు ఎందుకు ఈ వీక్ తనుజ లేదు నామినేషన్లో, కళ్యాణ్ లేదు నామినేషన్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. సో అంతవరకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, కామెంట్ చేసి, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ ఆల్లో పెట్టుకొని అప్పుడే మన videos అన్ని మీ దగ్గరకు వస్తాయి. సో ఇంతవరకు చూసినా thank you, thank you, thank you so much.